Hero srikanth Taj Mahal, Pelli Sandadi, Khadgam, Mahatma లాంటి ఎన్నో సినిమాలతో తెలుగు ప్రేక్షకులని అలరించారు. ఎవరి సపోర్ట్ లేకుండా హీరో అయిన srikanth కెరియర్లో కన్నీళ్లు తెప్పించేంతటి బాధాకరమైన సంఘటనలు కూడా ఉన్నాయి. ఆ సంఘటనలు వింటే ఎవరైనా బాధపడాల్సిందే. అసలు srikanth అంతగా ఏడ్వడానికి కారణమైన చిత్రం షారుఖ్ ఖాన్ బాజీగర్. బాలీవుడ్లో బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఈ చిత్రాన్ని తెలుగులో తమ్మారెడ్డి భరద్వాజ వేటగాడులా రీమేక్ చేయాలని ప్లాన్ చేశారు. వేటగాడు మూవీలో హీరో ఆఫర్ ఇచ్చారు తమ్మారెడ్డి భరద్వాజ్. ఈ వేటగాడు మూవీ ఆఫర్తో srikanth ఆనందానికి అంతు లేకుండా పోయింది. ఎందుకంటే అప్పుడప్పుడే హీరోగా ఎదుగుతున్న srikanth బాలీవుడ్ బిగ్గెస్ట్ హిట్ అయిన బాజీగర్ రీమేక్లో నటించే అవకాశం రావడం చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాడు. అయితే ఇక్కడే కథ మొత్తం రివర్స్ అయింది. ఈ చిత్రాన్ని రాజశేఖర్ చేస్తానని భరద్వాజతో అన్నాడట. ఇక అంత పెద్ద హీరో అడగడంతో భరద్వాజ నో అనలేకపోయారు. సో ఆ విధంగా ఎన్నో ఆశలు పెట్టుకున్న srikanth vetagadu మూవీ అవకాశం మిస్ అవడంతో తట్టుకోలేక కన్నీరు పెట్టుకున్నారు. అంతేకాదు, తన జీవితంలో అత్యంత బాధాకరమైన సంఘటనగా ఈ విషయాన్ని srikanth చెబుతారు. కొసమెరుపేంటంటే ఇదే సినిమాలో srikanth ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ని పోషించారు. హీరోగా మిస్ అయి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన srikanthకి ఇది ఓ మర్చిపోలేని సంఘటన.